సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం అయితే జరిగిందనమాట. సో కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఏపీ తెలంగాణలో మనకి వాతావరణ సమాచారం శనివారం ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. రాయలసీమలో మనకి శనివారం నాడు వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా తెలంగాణ హైదరాబాద్లో భారీ వర్షం అయితే రాబోతుంది. హైదరాబాదు అదేవిధంగా దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి శనివారం నాడు. ఇక రాయలసీమలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఉత్తర కోస్తాలో మాత్రం ఉత్తర కోస్తా అదేవిధంగా కొంతవరకు దక్షిణ కోస్తాలో కూడా భారీ ఎండలు అయితే కాసే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ రాయలసీమలో మాత్రం వర్షాలు అయితే వస్తాయన్నమాట. ఇక తెలంగాణలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక మనకి దక్షిణ తెలంగాణలో మాత్రం వాయువ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితేనే ఈ విధంగా ఉండబోతుంది. సో ఇది ప్రజెంట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, ప్రతిరోజు అప్డేట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.